ఎవరు అడ్డం ఇక్కడ లాలు అడ్డం పెట్టు.
ఆ, అదే అడ్డం పెడుతున్నా. ఉమ్.
అట్లనే తీస్తా ఉంటే
ఉమ్. ఆ.
కింద టైమింగ్ రెండు నిమిషాలు.
అవును, పద్దెనిమిది సెకండ్లు అట్లా పడుతుంది. వీడియో రన్లే ఉందిలే.
ఎప్పుడు ఈసారి నువ్వు కూడా పడతావు.
కూర్చోమ్మా. ఇటు చూడు, చూడమన్నా అమ్మాయిని. ఆ, చూడు చూడు. నువ్వు పైన అందరా. ఓకే, సరిపోతుందా? ఆ, అది ఉమ్.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే పెళ్లి చూపులండి.
యూట్యూబ్ యూట్యూబ్లో నేను మొన్న చూసినా. నేను నేను జమాల్ బీ కూడా చూపించిన మొన్న నేను.
ఈ విధంగా సాంప్రదాయం అండి. చూడండి మా ఇంట్లో
ఆ, జమాల్ బీ. ఆ,
ఇట్లా ఇస్తారండి మా ఇళ్ళల్లో మొత్తం. చూడండి మా ఫ్యామిలీ వాళ్ళందరూ
ఈ దెబ్బతో గుంటూరు పల్లెకి కూడా పోవాలి వీడియో.
అందరు ఫ్రెండ్స్ ఈ విధంగా ఇస్తారు వాళ్ళు.
ఒకటి ఎన్ని ఎంతమందికి అయినా ఇప్పుడు? ఐదు మంది అయితే అంత మొత్తం ఒకసారి తీసుకో ఒకసారి. ఉమ్.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఈ విధంగా పెళ్లి చూపులు చూడడానికి వచ్చిండ్రండి.
వెళ్ళు జమాల్ బీ, నా వెళ్ళు.
పెళ్లి చూపులు చూడడానికి వచ్చిన వాళ్ళందరూ వచ్చిన వాళ్ళు ఈ విధంగా మాకు సాంప్రదాయం ఇస్తారండి.
चाय नहीं पीते
ఉండే ఉండే
ఎవరు మూత తీసుకోపో.
ఇప్పుడే స్వీట్ తిన్నప్పుడు.
బాబే లోపల రండి.
పోదామా? ఆ? ఆ, పాడైతే అందరు.
ఐదు నిమిషాలు అమ్మ ఏమైనా చెప్తారేమో.
ఆ.
ఏమని చెప్పేది తర్వాత చెప్తారు వాళ్ళు.
మళ్ళీ వచ్చి ఇక్కడికి వస్తారా తిని?
సెల్ కాదు, ఇప్పుడు పోదాం, భోజనానికి పోదాం.
ఏముంది చెప్పండి, చెప్పండి, అడగండి, ఏముంది?
मैडम आप लोग कुछ बोल रहे हैं तो बता दीजिए।
అదే ఊరికే తీసుకొని పోరు.
చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు హిందీ వాళ్ళు హిందీలో మాట్లాడుతుంటారు. మేమైతే తెలుగు అండి, తెలుగులో మాట్లాడుతున్నాం. ఏం మాట్లాడేది మాకు అర్థం కావట్లేదు, వాళ్ళు మేము మాట్లాడేది వాళ్ళకి అర్థం కాలేదు, వాళ్ళు మాట్లాడేది మాకు అర్థం కాలేదు కావటం లేదండి. హిందీ వచ్చిన వాళ్ళు హిందీ మాట్లాడుతుండ్రు, హిందీ రాని వాళ్ళు ఏం లేదండి, తెలుగులోనే ఒకరికొకరికి.
ఎల్లు చిన్నడా ఎల్లు
పద.
అందరము మూడు మూడు కార్లు ఉన్నాయి కదా.
अरे क्या बोलो?
చూడండి ఫ్రెండ్స్, అందరూ మేమందరం ఇదో అండి. పెళ్లి చూపులు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు భోజనానికి, మధ్యాహ్నం భోజనానికి అయితే బయటికి వెళ్తున్నామండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.